Mahabharatam Adhyayanam 5, దేవయాని వివాహం. mahabharatam లో ప్రతి అధ్యయనం మిస్ కాకుండా చూడ్డానికి subscribe my YouTube channel. ఒకానొక రోజు సాయంత్రం సుందరమైన ఉద్యానవనంలో విహరిస్తూ అలసిపోయిన శర్మిష్ఠ రాక్షసుల రాజు వృషపర్వుని కుమార్తె సహచరులతో పాటు స్వచ్ఛమైన సెలయేటి వద్దకు వెళ్ళింది. అందులో దేవయాని కూడా ఉంది, శుక్రాచార్యుడి కుమార్తె. వారు అందరూ తమ వస్త్రాలను ఒడ్డున పెట్టి నీటిలోకి దిగి స్నానం మొదలుపెట్టారు. గాలి వీచడం వల్ల వాళ్ళ వస్త్రాలన్నీ కుప్పలుగా ఒకచోట పడిపోయాయి. శర్మిష్ఠ పొరపాటున దేవయాని వస్త్రాలు ధరించింది. దేవయాని ఒక చిన్న చిరునవ్వుతో హాస్యంగా అంది, ఓ రాక్షస కుమార్తె, శిష్యుని కుమార్తె వస్త్రాలు వేసుకున్నావా అని. ఈ మాట శర్మిష్ఠకు చాలా కోపం తెప్పించింది. నీ తండ్రి రాక్షసరాజుకు సేవలందించే ఒక భిక్షగాడు, నీవు భిక్షగాడి కుమార్తె, నన్ను హాస్యం చేస్తావా అంటూ ఆగ్రహంతో దేవయాని చంపదెబ్బ కొట్టి సమీపంలో పాడుబడిన బావిలోకి తోసేసింది. బావిలో నీరు లేకపోయినా గోడలు పొడవుగా ఉండడంతో పైకి రాలేక దేవయాని అక్కడే చిక్కుకుపోయింది. ఇంతలో వేటకొచ్చిన యయాతి చక్రవర్తి ఆ బావి దగ్గరకు వచ్చాడు. అతనికి అందులో ఎవరో ఉన్నట్టు కనిపించింది. వెంటనే అడిగాడు, ఓ సుందరి, నీవెవరు? ఇక్కడ ఎలా పడిపోయావు అని. దేవయాని తన చేతులు పైకి చాస్తూ ఇలా అంది, నేను శుక్రాచార్యుడి కుమార్తెను, దయచేసి నన్ను బయటికి తీసి రక్షించండి అని. యయాతి ఆమెను పైకి తీశాడు. అయితే దేవయాని పట్టణానికి తిరిగి వెళ్ళలేదు. శర్మిష్ఠ చేసిన అవమానాన్ని ఆమె మనసులో బలంగా మిగిలిపోయింది. ఆమె యయాతిని చూసి ఇలా అంది, నీవు నా ప్రాణాలు కాపాడవు కనుక నీవే నా భర్తవు కావాలి అని. అయితే యయాతి నిరాకరించాడు. నీవు బ్రాహ్మణ కన్యవు, నేను క్షత్రియుణ్ణి, మనిద్దరి మధ్య వివాహం ధర్మబద్ధం కాదు. దేవయాని మాత్రం వదల్లేదు. ఆమె అరణ్యంలో చెట్టు కింద కూర్చుని కన్నీళ్లతో ఉంది. ఈ వార్త వినగానే శుక్రాచార్యుడు వచ్చి కుమార్తెను ఆదరించాడు. దేవయాని తన బాధని వెల్లడించింది. నన్ను శర్మిష్ఠ అవమానించింది తండ్రి, నన్ను నీచురాలిగా, ముష్టివాడి కూతురిగా నిందించింది అని చెప్పింది. శుక్రాచార్యుడు అర్థం చేసుకుని గంభీరంగా ఇలా ఉపదేశించాడు, కోపాన్ని వదిలిపెట్టు కూతురా, ఓర్పే నిజమైన శక్తి అని. కానీ దేవయాని తన నిర్ణయంలో స్థిరంగా ఉంది. అవమానించిన వారితో నేను జీవించలేను, దాసీగా చూసిన వారిని ఒప్పుకోలేను. నాకు శర్మిష్ఠ క్షమాపణ కోరి దాసీగా ఉండాలి, అప్పుడే నేను తిరిగి వస్తాను అని శుక్రాచార్యుడితో చెప్పింది. శుక్రాచార్యుడు వెంటనే వృషపర్వుని దగ్గరకు వెళ్ళాడు. తన కూతురు అవమానం గురించి వివరించాడు. తీవ్రంగా హెచ్చరించాడు. నీ కుమార్తె దేవయానిని నిందించింది, నన్ను తక్కువ చేసింది, నేనిక్కడ ఉండలేను అని చెప్పాడు.
వృషపర్వుడు భయపడ్డాడు. శర్మిష్ఠను దేవయాని వద్దకు పంపించారు. శర్మిష్ఠ తల వంచి దేవయాని ఎదుట నిలబడి ఇలా అంది, నా వల్ల తప్పు జరిగింది, క్షమించు, నేను నీ దాసిగా ఉండడానికి అంగీకరిస్తున్నాను అని. దేవయాని ఓదార్పు పొందింది. తండ్రితో ఇంటికి వెళ్ళింది. తరువాత యయాతి మళ్లీ దేవయాని కలిశారు. ఈసారి ఇద్దరూ శుక్రాచార్యుని వద్దకు వెళ్లి వివాహం గురించి అనుమతి తీసుకున్నారు. దేవయాని యయాతి వివాహం జరిగింది. ఒకరినొకరు గౌరవిస్తూ ప్రేమగా జీవించసాగారు. కానీ ఒకరోజు శర్మిష్ఠ యయాతిని రహస్యంగా కలిసి తనని కూడా పెళ్లి చేసుకోవాలని కోరింది. యయాతి ఆమె పట్ల ఆకర్షితుడయ్యాడు. దేవయానికి చెప్పకుండా శర్మిష్ఠను పెళ్లి చేసుకున్నాడు. ఇది తెలిసిన దేవయాని తక్షణమే తన తండ్రి వద్దకు వెళ్లి వివరించింది. శుక్రాచార్యుడు కోపంతో యయాతిని శపించాడు. నీకు నిండి యవ్వనంలో అకాల వృద్ధాప్యం వచ్చుగాక అని. యయాతి క్షమించమని కోరాడు. శుక్రాచార్యుడు అప్పుడు ఇలా చెప్పాడు, నా శాపాన్ని నేను తిరిగి తీసుకోలేను, కానీ ఒక వ్యక్తి తన యవ్వనాన్ని నీకిచ్చి నీ వృద్ధాప్యాన్ని తీసుకుంటే నీకు యవ్వనం తిరిగి వస్తుంది అని. ఇక్కడే కథ మళ్ళీ మలుపు మొదలవుతుంది. ఇంకా ఏం జరిగిందో తెలుసుకోవాలని అనిపిస్తుందా? అలా అనిపిస్తే ఈ వీడియోకి లైక్ కొట్టి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి.